సైంటిస్టుల కంటే బాబాలను బాగా నమ్మే సమాజం మనది. మందుగోళీల కంటే మంత్రాలతోటి జల్ది నయం అవుతుందని ఎక్కువ నమ్ముతుంటారు. కోడిగుడ్డు తిప్పేస్తే దయ్యం ఇడిచిపెడుతుంది, అమాసనాడు మూడు బజార్ల కాడ నలగోని ఇడిచిపెడితే కీడు పోతుందని బలంగా నమ్మేటోళ్ళు ఉన్నారు. బీరువాల యాలకలు పెడితే, పర్సుల లవంగాలు దాచుకుంటే పైసలు బాగా దొరుకుతాయని చూసేటోళ్ళు కూడా ఉన్నారు. గట్లనే ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, తాయిత్తులు కాశీతాళ్ళని నమ్మినంత గట్టిగా సైన్స్ నమ్మరు మన తానా. ఈడ చూడు, ఊరికి కీడు సోకిందని ఊరంతా ఇండ్లిడిచిపెట్టి సంచిల సామాన్లు చదువుకొని ఊరవతలు పోయి బ్రిడ్జి కింద ఇట్లా వంటల కార్యం పెట్టిర్రు. కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం విలాసాగర్ అనే ఊర్లో నలభై రోజులలో పద్నాలుగు మంది ఒకలేనుకోగలు వరుస పెట్టి జీవిడిచిరట. ఇక తెలిసిన అయ్యగారులను అడిగితే మీ ఊరికి కీడు సోకింది, అది పోవాలంటే మీరు పొద్దుగాల సూర్యుడు రాకముందే ఇంటికి తాళం పెట్టి చెట్ల తీర్థం పోయి అండక తినుర్రి, మళ్ళా సందలు పడ్డాకనే ఇంటికి రానరని చెప్పిరట. ఇగేమున్నది, ఊరంతా ఇండ్లకు తాళాలేసి పిల్లా జల్లను పట్టుకొని చేను చెలకలకు వాగుల పొంటి చెట్ల తీర్థం పోయి ఆటను కోసి పోగులేసి అండక తిన్నారు మంచిగా. ఎందుకు ఇట్లా అవుతున్నదే పెద్ద మనిషి అని ఊర్లో పెద్ద మనిషిని అడిగితే నలభై రోజుల కింద ఊర్లో రెండు పెద్ద పిట్టెలు కూసినాయట. ఇక అవి మొత్తుకున్న తెల్లారి సందే ఇట్లా ఒకలేనుకోగలు జరిగిపోతున్నారు. ఒకళ్ళు పెద్ద కర్మ కాకముందే ఇంకోళ్ళు ఇంట్లో సావు డప్పులు మోగుతున్నాయి, అందుకే మాకు బుగులు అవుతున్నది, ఇట్లా చేస్తే కీడు పోతుంది అంటే చెట్ల తీర్థం వచ్చినామని చెప్తున్నారు.
అని ఒక అయ్యగారికి సందర్భంగా చెప్పుకొని అంటే కీడు వంటలకి వెళ్ళండి ఊరు ఊరు మొత్తం అని చేసి చెప్పారు. ఊరు ఊరు మొత్తం వెళ్ళేసి వచ్చాము. వచ్చిన తెల్లారి ఈ సంఘటన జరిగింది.
ముప్పై సంవత్సరాలు చనిపోయి జరిగింది, నలభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు చనిపోయింది.
ఇంకేమన్నా ఉన్నాయా ఈ ఊరిలో, ఇంకేమన్నా చేస్తారా, ఏమవుతుంది అనేది తెలుస్తలేదు.
అయితే అటు దిక్కుండే జన విజ్ఞాన వేదికోళ్ళు ఏతువాదులు మాత్రం అవన్నీ ఉత్తముచ్చట్లు. దయ్యాన్ని చూసిన భయం కంటే దయ్యం తిరుగుతున్నదన్న భయమే బాగా మందికి ఉంటుందని అంటూ జనాలు ఇప్పుడు గదే భయంలో ఉన్నారని అంటున్నారు. మరి జమ్మికుంట పోలీసు వాళ్ళు జర ఊర్ల పొంటి అవగాహన కార్యక్రమాలు పెట్టించి జనాలను చైతన్యం చేసే పని చేస్తే బాగుండు.